వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ పేరైతే అక్క ఏమంటారు, క్రేజ్ కా బాప్ అబ్బా. ఆ పేరు ఆయన అభిమానులు వాళ్ళ కార్యకర్తలు కూడా అలాగే ఉంటారు బాబోయ్. మామూలు క్రేజ్ ఉండరు, మామూలు ఉత్సాహంతో ఉండరు. అటు సైడు ఏ పార్టీ వాళ్ళైనా ప్రచారం చేయని, ఎంతమంది అయినా రాని, వీళ్ళు వీళ్ళ కండువా చుట్టేసి లేకుంటే జెండా చేతపట్టి ఒక్కరే అటు సైడ్ అడ్డు నిలబడే ఆ విజువల్స్ మనం చాలానే చూసాం. అయితే తాజాగా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పిఠాపురంలో ఒక విజువల్ అయితే ఆరే వా, ఫుల్ వైసీపీ వాళ్ళైతే సర్క్యులేట్ చేసుకుని వైరల్ అవుతూ ఉంది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ బాధ్యతలన్నీ కూడా వర్మ చూసుకుంటున్నారు కదా. పవన్ కళ్యాణ్ ప్రచారము వ్యూహాలు అవన్నీ వర్మనే చూస్తున్నారు కదా. సో ఆయన వెహికల్లో ప్రచారం చేసుకుంటూ గంట చూపెడుతూ ఉన్నారు. గంట సారీ గంట కాదు కదా, గాజు గ్లాసు, సారీ సారీ ఏమో ఒక దగ్గర గుర్తుంది వీళ్ళది. వీళ్ళకి అన్ని దగ్గర గాజు గ్లాసు వాళ్ళే, గాజు గ్లాస్ చాలా మందికి ఉందిగా. అదే పోనీ గాజు గ్లాస్ చూపెడుతున్నారు. ఇట్లా గాజు గ్లాస్ ఊపుతూ ఉంటే పిఠాపురంలో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు అవి చుట్టి ఆ జెండాలు పట్టుకొని మొత్తం ఆ ఆయన వెహికల్ చుట్టూ గిరాగిరా తిరుగుతుంది ఫ్యాను, అయ్యా నేను వైఎస్ఆర్ ఫ్యాను అని ఆయనకు ఉల్టా ఫ్యాన్ చూపెడుతున్నారు. ఆయనకు ఫ్యాన్ చూపెడుతున్నారు, జెండాలు చూపెడుతున్నారు, జై జగన్ అంటున్నారు, డ్యాన్సులు చేస్తున్నారు. ఏం క్రేజ్, ఏం క్రేజ్ అసలు. ఆ విజువల్స్ చూడడానికి నిజంగానే వైసీపీ అభిమానులకైతే ఒక ఫేస్ లాగే ఉంది అది, నిజంగానే ఒక ఫీస్ట్ లాగానే ఉంది అది అంతగాను. చివరికి ఆయనే వర్మ ఏం చేస్తారు, చేతిలో ఉన్నటువంటి గాజు గ్లాసు దించుకొని చిన్నగా అక్కడి నుంచి జారుకున్నారు, వెళ్ళిపోయారు, చిన్నగా వెళ్ళిపోయారు. కానీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు, వాళ్ళు లచ్చ మెజార్టీ, లచ్చ లచ్చాడు లచ్చ ఏదో బాగుంది కదా ఫిగరు చెప్పడానికి అని చెప్పి లచ్చ అని చెప్పినట్టున్నారు. లచ్చన పోయి వచ్చిన తర్వాత తెలిసింది నాకు కూడా అసలు ఏంటో. వాళ్ళు లచ్చ పోయింది, యాభై వేలు పోయింది, ఇరవై ఐదు వేలు పోయింది, పక్కా గెలుస్తాం అనే దగ్గరకు వచ్చి ఆగారు. అలాంటి చోట్ల వైసీపీకి పిఠాపురంలో ఏం క్రే ఏం క్రేజ్ ఉందనుకున్నారు. ఇప్పుడు ఈ విజువల్ చూసి వైసీపీ వాళ్ళు ఫుల్గా సర్క్యులేట్ చేసుకుంటున్నారేమో కానీ, బట్ మామూలుగా క్షేత్రస్థాయిలో కూడా వైసీపీకి ఫుల్ క్రేజ్ ఉంది అక్కడ కూడా. బట్ ఏది ఏమైనా వాళ్ళు ప్రచారం చేస్తుంటే వీళ్ళు పక్క నుండి ఉల్టా మా ఫ్యాన్ ఓటేయండి అని చెప్పి వీళ్ళు ప్రచారం చేసి ఆ వర్మ వాహనం చుట్టూ డ్యాన్స్ చేయడం మాత్రం క్రేజ్గా బాబు అయ్యా మీరు.